ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అంటే వాక్కుకి విచారమైనటువంటి దృష్టితో చూసినప్పుడు ఈ కల్పిత జగత్తు అనేటువంటిది ఒకంత కూడా లేకుండానే ఉన్నది. కేవలము ఆనందఘనమైనటువంటి చిన్మాత్రమే తన యందు తాను ఈ విధంగా కనబడుతూ ఉన్నది. వాక్కుకి మనసుకి కూడా గోచరము కానటువంటి నిరతిశయానంద రూపమైన ఆత్మ అనేటువంటిది పొందినప్పుడు కేవలము మౌనభావమే, నిశ్చలమైనటువంటి ఆత్మస్వరూపమే కదా మిగిలి ఉంటుంది. ఇంకా కూడా శుద్ధ సచ్చిదాత్మ స్వరూపుడైనటువంటి తత్వజ్ఞాని ప్రాపంచిక వ్యవహారంలో తత్పరుడై ఉన్నప్పటికీ కూడా నిజమైన చిత్స్వరూపమునందే మౌనముగా ఎప్పటి అట్లు స్థితిని పొంది ఉన్నవాడే తన యొక్క ఆ నిశ్చలత్వాన్ని కోల్పోకుండానే ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు ప్రబుద్ధుడగు పురుషోత్తముడు ఆత్మయందు మౌనంగా ఉన్నవాడై ఆది అంతము లేని అనంతమై అపారవారమై చిన్మాత్ర రూపమై పరమ ప్రేమాస్పదమైనటువంటి నిరతిశయానంద ఘనత్వాన్ని స్వయంగా పొందుతాడు. ద్రవత్వం వలన జలమందు సుడిగుండాలు తరంగాలు ఉత్పన్నమైనట్లుగానే అజ్ఞానపూర్వకంగా గావింపబడినట్లుగా అవిద్యావృతమైనటువంటి బ్రహ్మము చేత జడములైనటువంటి చిత్తము, బుద్ధి, అహంకారము, మనసు మొదలైనటువంటి జగద్రూపాల యొక్క కల్పన అనేటువంటిది చేయబడుతూ ఉన్నది. అంటే వాయువు చేత ఏ బుద్ధి ప్రేరణ లేకుండానే స్పందము మొదలైనటువంటి చలనము మొదలైన కల్పన గావించబడినట్లుగానే అవిద్యావృతుడగు పరమాత్మ చేత తనకంటే వేరు కానటువంటి రూపముతోటి ఈ విధంగా బుద్ధి, మనసు, చిత్తము, అహంకారము అనేటువంటి కల్పన చేయబడుతూ ఉన్నది. వాయువు కంటే దాని యొక్క చలనము వేరు కానట్లుగానే చిదాభాస రూపులకు జీవులు కూడా సాక్షియగు పరమాత్మ కంటే ఎప్పటికీ వేరు కారు అని చెబుతూ, జ్ఞానులలో కూడా శ్రేష్ఠుడమైనటువంటి ఓ రామచంద్ర, ఈ కారణము చేత చిదాకాశము, బ్రహ్మము, చిన్మాత్రము, జీవ చైతన్యము, మహాచిద్రూపము, పరమాత్మ అనే ఇవి అన్నీ కూడా పర్యాయ శబ్దాలై ఒకే అర్థాన్ని స్ఫురింపజేసేటువంటి పదాలే అయ్యున్నవి అని చెబుతూ అవిద్యావృతమైనటువంటి బ్రహ్మము యొక్క నేత్రములాగానే ఈ వికాసము సంకోచము రూపముతో ఉండి వ్యాకోచ సంకోచ రూపమై, లేకపోతే వాయువులాగానే చలనంగా అంటే కదలడం కదలకపోవడం, స్థిరంగా ఉండడం చలనంగా ఉండడం, స్పందము అస్పంద రూపమై కనబడుతూ ఉన్నది. దీని యొక్క సంకోచము ఏ విధంగా ప్రళయమై ఉన్నదో అలాగే వికాసము కూడా జగత్తే అయ్యున్నది. దృశ్యమస్య సమున్మేషో దృశ్యాభావో నిమేషణం ఏకమే తన్నిరాకారం తద్వయోరప్యుపాక్షయాత్. ఈ పరమాత్మ యొక్క మహావికాసమే కదా దృశ్యము, సంకోచమే దృశ్యం యొక్క దృశ్యము లేకపోవడం. ఏ విధంగా ఉన్నది అంటే ఈ పరమాత్మ యొక్క మహావికాసమే దృశ్యము. ఆ మరి ఆ దృశ్యము అంటే ఆ సంకోచం ఏదైతే దృశ్యము లేనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో సంకోచమే దృశ్యం యొక్క అభావము. అంటే వికాసాలు సంకోచాలు, విశాలంగా ఉండడం లేకపోవడం రెండూ కూడా ఒకే నేత్రగోళమందు లయించిపోతాయి కదా. అలాగా లయించడం వలన దాని యొక్క స్వరూపాలై ఉన్నట్లుగానే ఈ సృష్టి ప్రళయాలు రెండూ కూడా ఒకే నిరాకారమైనటువంటి చిన్మాత్ర యందు లయించడం వలన దాని యొక్క స్వరూపాలే అయి ఉన్నవి కదా. నిమిషోన్మేషయోరేకా రూపమేవ పరమతం అతోస్తి దృశ్యం నాస్తీతి సదసత్య సదాచితి. అధిష్టాన దృష్టి చేత వికాసము కలుగుతుంది, సంకోచము కూడా కలుగుతుంది. సృష్టి ప్రళయాలు రెంటి యొక్క ఒకే పరబ్రహ్మ రూపమై ఉన్నది కాబట్టి దృశ్యం యొక్క భావము అభావాలు రెండు కూడా, దృశ్యము ఉన్నది అనేటువంటిది దృశ్యము లేనిది అనేటువంటి ఈ రెండు కూడా చైతన్యము నుండే స్ఫురిస్తున్నాయి. అందువలన దృశ్యము సత్తు అసత్తు అనేటువంటిది, దృశ్యము సత్తా అంటే తెలీదు, అసత్తా అంటే తెలీదు. ఆ సత్తు కాదు అసత్తు కాదు, సత్తే అంటే సత్తే సత్తు అవుతుంది, అసత్తు కూడా అవుతుంది. ఇలాగా రెండు రూపాలై ఉన్నది కాబట్టి ఉన్నది. కానీ చైతన్యమైతే ఎల్లప్పుడూ కూడా ఏ విధంగా భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా సదా ఏకమైనటువంటి ఏకరసమాత్రమైనటువంటి సత్తా స్వరూపమే అయ్యున్నది చైతన్యము. నిమిషో నాణ్య ఉన్మేషాన్మోన్మేషోపి నిమేషతః బ్రహ్మణః సర్గవపుషో నిమేషోన్మేషరూపిణః.
నేత్ర రూపాలే అవడము చేత నేత్రము యొక్క సంకోచము వికాసము కంటేను, వికాసము సంకోచము కంటే కూడా వేరు కాదు కదా. అలాగే ఈ మాయాశబలితమైనటువంటి బ్రహ్మరూపాలే అవడము చేత సృష్టి ప్రళయాలు కూడా పరస్పరము భిన్నములు కానే కావు. ఇవన్నీ కూడా నేత్రరూపాలే అవడము చేత నేత్రం యొక్క సంకోచము వ్యాకోచము కంటేనో, వ్యాకోచము సంకోచము కంటే కూడా వేరు కాదు కదా. అలాగే ఈ మాయాశబలితమైన బ్రహ్మరూపాలే అవడము చేత సృష్టి గాని ప్రళయము కూడా ఒకదానికొకటి వేరు కానే కావు. తద్యదా స్థితిమే వేదం విద్ధి శాంతామశేషతః అజాతమజరం వ్యోమ సౌమ్యం సమసమం జగత్. ఓ రామచంద్ర, ఈ కారణము చేత యథారీతి స్థితి కలిగి ఉన్నటువంటి ఈ సమస్త జగత్తు కూడా జన్మము జర మరణరహితమై, పుట్టుక ముసలితనము చావు లేనిది అయి సౌమ్యమై మరి శాంతమై సృష్టి యందు ప్రళయమునందు కూడా సమరూపమైనటువంటి చిదాకాశంగానే నీవు తెలియు. చిదచిత్యాత్మకం వ్యోమారూపం కచకచాయతే చిన్నామ తదిదం భాతి జగదిత్యేవ తద్వపుః. ఆకాశము తనయందు కల్పితమైనటువంటి నీల రూపముతోటే కనబడినట్లుగా. ఇప్పుడు ఆకాశమునందు నీల రూపం ఉన్నదా? ఉన్నది. అది ఎవరు వేశారు? ఆకాశానికి నీల రూపం ఉన్నదా? లేదు. లేకపోయినా ఉన్నట్లు కనబడుతూ ఉన్నది కదా. అలాగే ఆకాశము తన యందు కల్పించబడినటువంటి నీలమైన రూపముతో కనబడినట్లుగానే ఈ చైతన్యం కూడా అచేతనమైనటువంటి జగత్తు రూపముతోటి స్ఫురిస్తూ ఉన్నది. కాబట్టి ఏది కనబడుతున్నదో అది జగత్ శరీరధారి అయినటువంటి చిన్మాత్ర బ్రహ్మమే అయ్యున్నది. ఏది నీలంగా కనపడుతుందో అది ఆకాశం. ఆకాశము అంటే సుదూరంగా కనపడేటువంటి నీలాకారంలో కనపడేటువంటిది ఆకాశం మాత్రమే కాదు, మనం భూమి మీద ఉన్న ఆకాశంలోనే ఉన్నాం. ఆకాశం గగనం శూన్యం ఖాళీలోనే ఉన్నాం మనం కూడా. కాబట్టి మరి ఇక్కడ లేని నీలిరంగు సుదూరంగా ఎందుకు కనపడుతోంది అంటే అది దాని యొక్క స్వాభావికం. అదేవిధంగా ఆకాశము తన యందు కల్పితమైనటువంటి నీల రూపముతోటే కనబడుతున్నట్లుగానే ఈ చైతన్యం కూడా అచేతనమైనటువంటి, అక్కడ చేతనత్వము లేనటువంటి అచేతనముతో ఉన్నటువంటి జగద్రూపముతోటి కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఏది కనబడుతుందో అది జగత్తు యొక్క శరీరధారి అయినటువంటి జగత్తును ధరించినటువంటి చిన్మాత్ర బ్రహ్మమే అయి ఉన్నది కదా. ననశ్యతి నచోత్పన్నం దృశ్యం నాప్యనుభూయతే స్వయం చమత్కరోత్యంతః కేవలం కేవలైవ చిత్. ఈ దృశ్యము వాస్తవానికి అసలు ఉత్పన్నమే కాలేదు.
ఉత్పన్నము కానిది నశిస్తుందా? ఉత్పన్నము కాలేదు కాబట్టి నశించడం కూడా లేదు. అది లేని దానిని ఎవ్వరూ అనుభవించలేరు కాబట్టి అనుభవించబడడం కూడా లేదు. కేవలము మాలిన్యరహితమైనటువంటి చైతన్యమే స్వయముగా తనయందు ఈ జగద్రూపము యొక్క చమత్కారము, జగద్రూపములో ఉన్నటువంటి చమత్కారం అంతా కూడా చైతన్యమే స్వయంగా చేస్తూ ఉన్నది కానీ మరొకటి కాదు. మహాచిద్వ్యోమమణిభా దృశ్యన్నామ్ని నిజాకరాత్ అనన్యాన్యేవ భాతాపి భానుభాసాయి ఓష్ణత. మహాచిదాకాశము అనే మణి యొక్క కాంతి రూపముకు ఈ దృశ్యము అనే పేరు కలిగినటువంటి వస్తువు వేరే రూపంగా కనబడినప్పటికీ కూడా సూర్యప్రకాశం కంటే ఈ వేడి ఉష్ణత్వము అనేది వేరు కాదు కదా. అలాగే తన ఉత్పత్తి స్థానమగు ఆ చిద్రూపమణి కంటే భిన్నము కానే కాదు. ఎలాగంటే మహాచిదాకాశము అనేటువంటి మణి ఉన్నది. ఆ మణి యొక్క కాంతి రూపమే ఈ దృశ్యము. ఈ దృశ్యము అనే పేరు కలిగినటువంటి వస్తువు మనకి ఈ యొక్క మహాచిదాకాశము అనే మణి కంటే కూడా వేరుగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా సూర్యప్రకాశం కంటే వేడి వెలుతురు వేరు కానట్లుగానే తన యొక్క ఉత్పత్తి స్థానమైనటువంటి చిద్రూపమణి కంటే ఈ దృశ్యము అనేటువంటిది వేరు కానే కాదు అని చెబుతూ సుషుప్తం స్వప్నవద్భాతి భాతి బ్రహ్మైవ సర్గవత్ సర్వమేకం శివం శాంతం నానేవాపి స్థితం స్ఫురత్. సుషుప్తియే స్వప్నంగా కనబడినట్లుగా బ్రహ్మమే సృష్టిగా కనబడుతూ ఉన్నది. ఎలాగా? సుషుప్తి ఏమీ తెలియబడినటువంటి స్థితి నుండి స్వప్నానికి వచ్చి ఆ స్వప్నానుభవం అనేటువంటిది కనబడినట్లుగానే బ్రహ్మమే అవ్యక్త స్వరూపము నుండి సృష్టిగా కనబడుతూ ఉన్నది. ఏమీ తెలియబడినటువంటి స్థితి నుండి తన యొక్క స్వప్నానుభవంగా కనబడినట్లుగానే బ్రహ్మమే సృష్టిగా కనబడుతూ ఉన్నది. అంతకుముందు బ్రహ్మము అవ్యక్తము, సృష్టి రూపంలో వ్యక్తమవుతూ ఉన్నది. ఆ విధంగా సృష్టిగా జగత్తుగా కనబడుతూ ఉన్నది. కాబట్టి నానా రూపాలుగా కనబడినప్పటికీ కూడా ఈ జగత్తంతా కూడా ఏమై ఉన్నది? ఒకటిదే అయి ఉన్నది, శాంతమై ఉన్నది, కళ్యాణకారకమైనటువంటి శివరూపమైనటువంటి బ్రహ్మమే అయి ఉన్నది కదా. యద్యత్ సంవేద్యతే యాదృక్ సద్వా సద్వా యథా యథా తథానుభూయతే తాదృక్ తత్ సదస్త్వా సదస్తువా. సత్తుగాని అసత్తుగాని అయినటువంటి ఏ పదార్థము ఎప్పుడు ఏ ప్రకారంగా చైతన్యము చేత ప్రకాశింపబడుతూ ఉన్నదో అప్పుడు ఆ ప్రకారంగానే అది సత్తైనా అసత్తైనా సరే చిదాభాసుని చేతనే అనుభవించబడుతూ ఉన్నది. అన్యథానుపపత్వ చేత్కారణం పరికల్ప్యతే తత్స్వప్నాభో జగద్భావాధన్యదానోపపద్యతే. జగత్తునకు పరమాత్మ కంటే వేరుగా ప్రధానమైనటువంటి పరమాణువు మొదలైనటువంటి రూపమైన కారణం కల్పించబడినట్లయితే అది స్వప్నంతో సమానమైన ఈ జగత్తునందు యుక్తియుక్తము సరి అయినది కానేరదు. అదే స్వప్నమందు ఇతరమైన కారణాల యొక్క అసలు ఇతరమైన కారణాలు అనేవి లేవనుకో, ఆ లేని దాని చేత ఆత్మయే జగద్రూపాన్ని ధరించుతూ ఉన్నట్లుగా ధరించినదే అయినట్లు ఉంటే ఈ సృష్టి ప్రారంభమయందు బ్రహ్మమే జగద్రూపాన్ని ధరిస్తూ ఉన్నదే అవుతూ ఉన్నది. అంటే ఇక్కడ జగత్తుకి పరమాత్మ కంటే వేరుగా ప్రధానత్వము కానీ పరమాణువు మొదలైనటువంటి రూపము అయిన కారణము కల్పించబడినట్లయితే అది స్వప్నముతో సమానమైన ఈ జగత్తునందు సరి అయినటువంటిది యుక్తియుక్తము అనేటువంటిది కానేరదు కదా. అంటే కలయందు ఇతరమైనటువంటి కారణాలు లేకపోవడము చేత ఆత్మయే జగద్రూపాన్ని ధరిస్తుంది కదా. ఆ విధంగానే సృష్టి ప్రారంభమునందు బ్రహ్మమే జగత్తు యొక్క రూపాన్ని ధరిస్తూ ఉన్నది అవుతూ ఉన్నది కదా. ప్రమాతీతాత్ పరాద్విశ్వమనన్యాదుదితం యతః ప్రమాతీతమిదం చైవ కించిన్నాభ్యుదితం తతః. ఈ జగత్తు ప్రమాణాలకు అతీతమై ఉన్నది. ఆ ప్రమాణాలకు అతీతమైనటువంటిది ఏమిటి అంటే రుజువులకు ప్రమాణాలకు కూడా ఈ జగత్తు ప్రమాణాలకు అతీతమైనటువంటిదేంటి? పరమాత్మేగా. ఆ పరమాత్మ నుండి స్వప్నమందులాగానే కళానుభవంలాగానే దానికంటే కూడా వేరు కానట్లుగానే ఉత్పన్నమైంది. కాబట్టి ఇది కూడా రుజువులకు అంటే కూడా అతీతమై చెప్పడానికి కూడా సాధ్యము కానటువంటిదే ఉన్నది అయి వాస్తవానికి ఏమీ కూడా ఉత్పన్నమే కాకుండా ఉన్నది అని అంతా కూడా పరమాత్మే అని కదా మనకి నిశ్చితమవుతూ ఉన్నది. యస్య యద్రసికం చిత్తం తత్తదా తస్య గచ్చతి బ్రహ్మైకరసితం తేన మనస్తత్వం సమశ్రుతే. ఎవని చిత్తమందు దేని యందు ఆసక్తమై ఉంటుందో, అంటే ఎవని చిత్తము దేని యందు ఆసక్తమై ఉంటుందో అది దానినే అనుభవిస్తుంది. కాబట్టి ఎవని మనసు బ్రహ్మమందే అనురక్తమై ఉంటుందో అది జగత్తును కూడా బ్రహ్మరూపంగానే అనుభవిస్తుంది. అంటే ఎవని మనసు దేని యందు ఆసక్తి కలిగి ఉంటుందో ఆ రూపాన్నే కదా అది పొందుతుంది. కాబట్టి కేవలము బ్రహ్మమందే ఆసక్తి కలిగి ఉన్నటువంటి మనసు ఆ బ్రహ్మరూపాన్నే పొందుతుంది. యచ్చిత్తో యద్గత ప్రాణో జనో భవతి సర్వదా తత్తేన వస్త్వితి జ్ఞాతము జానాతి తదసౌ స్ఫుటం. ఎవరి యొక్క చిత్తము ప్రాణము దేని యందు ఎల్లవేళలా ఇష్టపడి అనురక్తములై ఉంటాయో అది సత్యము అనేటువంటి జ్ఞానమే అతనికి కలుగుతుంది. ఇంకా కూడా దానిని అతడు స్పష్టంగా ఎరుగగలుగుతాడు. ఎలాగంటే ఎవని చిత్తమైనా ఎవని ప్రాణమైనా సరే దేని ఎందైతే సదా సంలగ్నాలై అనురక్తాలై ఉంటాయో అతడు దానినే కదా సత్యము అని తలుస్తాడు. ఇంకా కూడా దానినే కదా అతడు స్పష్టంగా అనుభవిస్తాడు. కాబట్టి ఏ మనసు కేవలము బ్రహ్మమునందే అనురక్తమై ఉంటుందో అది క్షణకాలములో బ్రహ్మరూపమే అగుతూ ఉన్నది కదా అని చెబుతూ బ్రహ్మైకరసికం యత్స్మన్మాన్ యత్స్యాన్మనస్తత్తద్భవేత్ తక్షణాత్ యస్య యద్రసికం చేతో బుద్ధం తేనా తదేవ సత్. ఎవని మనసు కేవలము బ్రహ్మమునందే అనురక్తమై ఉంటుందో అది క్షణకాలంలోనే బ్రహ్మమైపోతుంది. ఎవని చిత్తమైతే దేని యందు అనురక్తమై ఉంటుందో అతడు దానిని సత్యంగా ఎరుగుతాడు అనే చెబుతూ ఎవని మనసు కేవలము బ్రహ్మమునందే ఆసక్తి కలిగి అనురక్తమై ఉంటుందో అది క్షణకాలములో బ్రహ్మమైపోతుంది కదా. ఎవని చిత్తము దేని యందు ఆసక్తి కలిగి అనురక్తమై ఉంటుందో అతడు దానినే సత్యంగా అదే నిజంగా తెలుసుకుంటాడు. విశ్రాంతం యస్య వై చిత్తం జంతోస్తత్పరమార్థసత్ వ్యవహరుత్యే కరోత్యన్యాత్ సదాచారాద తద్రసం. ఎవని చిత్తము ఎక్కడ దృఢమైనటువంటి నిశ్చయముతోటి విశ్రాంతిని పొంది ఉంటుందో అతనికి అదే కదా పరమార్థ సత్యమై ఉంటుంది. కాబట్టి బ్రహ్మవేత్త తన యొక్క నిశ్చితమైనటువంటి వస్తువు కంటే కూడా ఇతరములైనటువంటి యజ్ఞాలను, దానాలను మొదలైనటువంటి వాటిని చేయుటం ఏదైతే ఉన్నదో అది ఎల్లవేళలా కూడా సదాచారములాగానే ఈ లోక సంగ్రహార్థక వ్యవహారం కొరకై అనాసక్తిపూర్వకమైనటువంటి గానే ఆచరించడం జరుగుతూ ఉన్నది. ద్విత్వైకత్వాది కలన నేహ కాచన విద్యతే సత్తా మాత్రం చ దృగ్యమిత చేద సమీక్షతే. ఓ రామచంద్ర, ఈ నేను చెప్పినటువంటి ఈ ఉపాయము ద్వారా, ఈ తెలియజేయబడినటువంటి జ్ఞానబోధ ద్వారా జగత్తును గనక చూస్తూ ఉన్నట్లయితే అప్పుడు అదంతా కూడా సత్తా మాత్రంగాను దృగ్రూపమైనటువంటి పరబ్రహ్మంగానే అనుభూతమవుతుంది. దృక్రూపంలో ఎవరున్నారు? పరబ్రహ్మమే, సత్తానే అయి ఉన్నది ఈ జగత్తు. ఆ విధంగా జ్ఞానమాత్రముతో చూస్తూ ఉన్నటువంటి జగత్తుని చూస్తూ ఉంటే అప్పుడు అదంతా కూడా సత్తాగానే ఉంటుంది, సార వస్తువుగానే ఉంటుంది, దృగ్రూపమైన పరబ్రహ్మముగానే అనుభూతమవుతుంది. ఎలాగంటే ఇక్కడ వాస్తవానికి ద్వైతము ఏకత్వము అనేటువంటి కల్పన అనేది ఏదీ లేదు. అదృశ్య దృశ్య సదసన్మూర్తామూర్త దృశ్యామిహ నైవాస్తి నచనాస్త్యేవ కర్త భోక్త ధవా క్వచిత్. అంటే దృశ్యమే లేనటువంటి దృశ్యరహితమైనటువంటి బ్రహ్మమే సత్తు అసత్తు, మూర్తత్వము అమూర్తత్వ రూపంగాను ఈ దృశ్య జగత్తు యొక్క జగదాకారంగాను ధరిస్తూ ఉన్నది అనేటువంటి దృఢ నిశ్చయము కలిగిన వారికి ఇంకా ఇక్కడ కర్త కానీ భోక్త కానీ జీవుని యొక్క అస్తిత్వ నాస్తిత్వాలు కానీ ఏవి కూడా కనబడకుండానే ఉంటాయి. ఎలాగంటే సర్వము వారికి బ్రహ్మ మాత్రంగానే కనబడుతూ ఉంటుంది కాబట్టి. ఇదమిత్తమనాద్యంతం జగత్పర్యాయమాత్మని బ్రహ్మైక ఘనమాశాంతం స్థితం స్థానూరివాధ్వని. పరమార్థముగా జగత్తు యొక్క పర్యాయ రూపమై, అంటే ఈ పరమార్థంగా అయితే జగత్తు యొక్క పర్యాయ రూపమై ఉన్నటువంటిది, ఆది అంతము లేనటువంటిది, మహాశాంతమైనది, కేవలము చిద్ఘనమైనటువంటి బ్రహ్మమే తన యందు ఈ విధంగా, అంటే దారి యందు బాటసారికి దొంగల గురించిన భ్రాంతిని కలుగజేసే స్థాణువులాగానే జగద్రూపముగా స్థితిని పొంది ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు ఒక బాటసారి వెళ్తున్నాడు ఒక మార్గమందు, ఆ మార్గంలో వానికి దొంగల గురించినటువంటి భ్రాంతిని కలగజేస్తుంది. దూరంగా ఎండిపోయి మూడైపోయినటువంటి చెట్లు దూరంగా అలా నిలబడి ఉంటాయి. అవి దూరంగా ఒకవేళ చూసినప్పుడు దొంగలేమో, ఒకవేళ వాళ్ళు నన్ను ఆటంకపరుస్తారేమో, నా దగ్గరను దోచుకుంటారేమో అనేటువంటి భయాన్ని భ్రాంతిని కలగజేస్తుంది తప్ప అక్కడ వాస్తవానికి స్థానువే కదా, అంటే ఎండిపోయినటువంటి మూడైన చెట్టే కదా.
అట్లాగే ఈ పరమార్థముగా జగత్తు యొక్క పర్యాయ రూపమై ఆది అంతము లేనిదై మహాశాంతమై కేవలము చిద్ఘనమైనటువంటి బ్రహ్మమే తన యందు ఈ విధంగా జగద్రూపంగానే స్థితిని పొంది ఉన్నది. అంతకదప్ప అక్కడ జగత్తు అనే ప్రత్యేకమైన పదార్థం లేదు. అక్కడ ఉన్నదంతా కూడా ఆద్యంతరహితమైనటువంటి బ్రహ్మస్వరూపమే. యదేవ బ్రహ్మ బుద్ధ్యాది తదైవైతన్ని రంజనం యదేవ గగనం శాంతం శూన్యం ఇద్ది తదేవ తత్. ఓ రామచంద్ర, ఏది శాంతమైనటువంటి ఆకాశమో అది ఏ కదా శూన్యమైనట్లు, అది శూన్యమై ఉంటుంది. అలాగే ఏది శాంతమైనటువంటి ఆకాశమే అది ఏ శూన్యమైనట్లు, ఏది నిరంజనమైనటువంటి బ్రహ్మమో అంటే దోషరహితమైనటువంటి ఏ బ్రహ్మమో అదే కదా బుద్ధి, మనసు, చిత్తము, అహంకారము అనే రూపమైనటువంటి ఈ జగత్తు అని నీవు తెలియు. కేశోండ్రకాదయో వ్యోమ్ని యథా సదసదాత్మకాః ద్వితామివ గతా భాంతి పరే బుద్ధ్యాదయస్తథా. ఏ విధంగా సదసద్రూపములగు అంటే సత్తు అసత్రూపాలైనటువంటి కేశాలు నీలత్వాదులు ఆకాశమున తదాకాశము కంటే భిన్న రూపాలుగా కనబడుతూ ఉన్నవు. ఆకాశంలో మనకి మరి చూపు స్పష్టంగా లేని వానికి వెంట్రుకలు వేలాడుతున్నట్టు ఆ మేఘాలు అనేక రకాలుగా కనబడుతూ వెంట్రుకలు ఖాళీలో వేలాడుతూ ఉన్నట్లు కనబడతాయి. అంతేకాదు ఆకాశానికి నీలత్వము అంటే నీలిరంగు కనబడుతూ ఉంటుంది. ఇలాగా సత్తు అసత్త లేకదా ఇవన్నీ కూడా కనబట్టలేదా? కనబడుతుంది. వాస్తవానికి అది సత్యమా? కాదు. కాబట్టి సత్ అసత్ రూపాలైనటువంటి కేశాలు నీలత్వాదులు ఆకాశమునందు ఈ ఖాళీలో వెంట్రుకలు ఉండవు, నీలత్వపు రంగు ఉండదు. అయినా కూడా కనబడడం దాని నైజం. కాబట్టి ఆకాశమున ఆ ఆకాశము కంటే భిన్న రూపాలుగా కనబడుతూ ఉన్నవి. అసలు ఆకాశంలో వెంట్రుకలు పెట్టిన వాళ్ళు కానీ నీలత్వం వేసిన వాళ్ళు కానీ ఎవరూ లేరు. అయినా కూడా ఆకాశ రూపాలే అవి. అయినప్పటికీ కూడా ఆ ఆకాశం కంటే అవి వేరే రూపాలుగా వెంట్రుకలు వేలాడినట్లు ఇంకా కూడా ఆ నీలత్వపు రంగు కనబడుతూ ఉన్నట్లుగా ఉంటుంది. అట్లాగే అవి లేనివే, ఆకాశము కంటే భిన్నమైన పదార్థాలు కావు అవి. అలాగే పరబ్రహ్మమునందు ఈ బుద్ధి, మనసు, చిత్తము, అహంకారము అనేటువంటి దానితో కూడుకొని ఉత్పన్నమైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాల యొక్క విషయాదులైనటువంటి ఈ జగత్తు కూడా కనబడుతూ ఉన్నది.
తదా బుద్ధ్యాది దేహాది వేదనాది పరాపరే అనేకాన్యప్యనన్యాని శూన్యత్వాని యదాంబరే. ఆకాశమందు శూన్యత్వాల యొక్క అభావములలాగానే, ఎందుకు ఆకాశమునందు ఆకాశం గగనం శూన్యం, అక్కడ ఏమీ లేదు. అట్లాగే ఘటపటాదుల యొక్క అభావములాగానే ఆకాశములో శూన్యత్వములో ఏమీ లేని ఖాళీలో కుండలాగా మరి వస్త్రములాగా అనేటువంటివి కల్పించబడమేమి కానీ అక్కడ అసలు వాటి యొక్క కారణాలే లేకపోవడం వల్ల సత్తా సామాన్యమైనటువంటి పరబ్రహ్మమునందు బుద్ధ్యాదులు కానీ మనోబుద్ధి చిత్త అహంకారాలు అనబడే అంతఃకరణాలు కానీ ఈ యొక్క స్థూల సూక్ష్మ కారణ మొదలైనటువంటి దేహాదులు కానీ ఏ యొక్క అనుభవాలు ఉన్నాయో ఆ అనుభవాలు కానీ, అనుభవాలు జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటువంటి అనుభవాలు కానీ అనేకానేకాలుగాను భిన్న భిన్న వేరువేరుగాను కనబడినప్పటికీ కూడా వాస్తవానికి అది ఏకమై ఉన్నది, బ్రహ్మము కంటే వేరు కానిదే వర్తిస్తూ ఉన్నవి అని చెబుతూ సుషుప్తాద్విశత స్వప్నమేకా నిద్రాత్మనో యథా సర్గస్తస్యాపి నద్విత్వం నైకత్వం బ్రహ్మణస్తథా. సుషుప్తి నుండి అంటే గాఢ తమస్సు, ఏమీ తెలియబడినటువంటి, అది సుఖనిద్ర అని చెప్తాం కానీ గాఢమైన తమస్సు ఏమీ తెలియబడినటువంటి స్థితి నుండి కలలోకి ప్రవేశిస్తాం. అలా స్వప్నంలోకి ప్రవేశించి స్వప్న సృష్టి యందు ఉండేటువంటి ఏకమైనటువంటి నిద్రాత్మకములాగానే అక్కడ స్వప్నములో సుషుప్తిలో కూడా ఏకమైనటువంటి నిద్ర అనేటువంటిది ఉంటుంది ఆత్మకి. అలాగే ఈ ప్రళయము నుండి సృష్టి రూపమున ప్రవేశించి ఈ మరి ఆ సృష్టి యందు ఉండేటువంటి బ్రహ్మమునకు కానీ ద్వైతానికి కానీ ఏకత్వం కానీ ఉన్నవా అంటే లేవు. ఎలాగా? సుషుప్తి నుండి కలలోకి ప్రవేశిస్తాం. ప్రవేశించి స్వప్న సృష్టి యందు ఉన్నటువంటి అంటే కళానుభవంలో ఉన్నటువంటి ఏకమైనటువంటి నిద్రాత్మకలాగానే స్వప్నంలో ఉంటుంది. సుషుప్తిలో కూడా ఏకమైనటువంటి నిద్రాత్మ అంటే నిద్ర అనేది ఉంటుంది. అలాగే ప్రళయము నుండి సృష్టి రూపమున ప్రవేశించి మొత్తం కూడా ప్రళయము అంటే ఏమీ తెలియబడనటువంటి స్థితి, అక్కడ అదే గాఢ సుషుప్తి. దాని నుండి సృష్టి రూపము కళానుభవానికి ప్రవేశించి ఆ సృష్టి యందు ఉండేటువంటి బ్రహ్మానికి కానీ అంటే మెలకువలోకి రావడం, ఆ బ్రహ్మమునకు కానీ ఆ బ్రహ్మమునకు ఇక ద్వైతం కానీ ఏకత్వం కానీ రెండని ఒకటని అనేకత్వమని ఉన్నవే లేవు. ఏకమేవ కథచ్యత్ ఏకమేవ కచత్యచ్చ ఛాయేయం స్వమహాచితేహి నచ కించన నామాంగా కాచత్యచ్చైవమాస్థిత. కాబట్టి ప్రియుడివే అయినటువంటి ఓ రామ, మహాచైతన్యము అంటే బ్రహ్మమే కదా. ఆ బ్రహ్మము కంటే ఆ బ్రహ్మము యొక్క స్వకీయమైనటువంటి నిర్మలమైన కాంతి ఏదైతే ఉన్నదో ఆ కాంతే ఈ విధంగా జగద్రూపంలో కనబడుతూ ఉన్నది. కానీ వాస్తవానికి అది తన నిర్మల రూపముతోటి స్థితిని పొంది ఉన్నది. ఉండి ఇలాగా అంటే మాలిన్యరహితమైన రూపముతోటి స్థితిని పొంది ఉన్నది అయి ఇలాగా ఒకంతైనా సరే కనిపించకుండా ఉన్నది. ఏది? ఆ పరబ్రహ్మము ఏ రూపంలో కనబడుతోంది? జగత్ రూపంలో కనబడుతూ ఉన్నది. తన యొక్క స్వకీయమైనటువంటి స్థితి నిర్మల రూపముతో స్థితి పొందినది అయి ఉన్నప్పటికీ కూడా కొంచెమైనా తెలియకబడకుండా ఉన్నది. చిద్వ్యోమ్ని చిదాకాశమేవ స్వమమలం వపుః చేత్యం దృశ్యమివ భాతి స్వప్నేష్వివ యథాస్థితం. ఈ చిదాకాశమున చిదాకాశమే తన శుద్ధమైన సచ్చిదానంద రూపముతో ఉండి ఉన్నప్పటికీ కూడా స్వప్నమందులాగానే యథారీతి స్థితి కలిగి ఉన్నటువంటి ఈ దృశ్య జగత్తుగానే కనబడుతూ ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.